ఈ వీడియోలో మనము Penugonda క్షేత్రాన్ని గురించి తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న Penugonda చేరుకోవడానికి మేము హైదరాబాద్ నుంచి కోకనాడు ఎక్స్ప్రెస్లో బయలుదేరాము. ఓవర్ నైట్ జర్నీ ఉంటుంది. ఉదయం తణుకు చేరుకున్నాము. తణుకు నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న Penugonda క్షేత్రానికి ట్యాక్సీలో బయలుదేరాము. మేము Penugonda లో జరిగే ఒక ప్రోగ్రాంలో ఆర్గనైజర్స్గా వ్యవహరించడానికి హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి చేరుకున్నాము. ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నామండి Penugonda. చూసారు కదా, పెద్ద విగ్రహం కనిపిస్తూ ఉంది ఇక్కడ.
Penugonda Vasavi matha విగ్రహము. మనం ఎంటర్ అవుతూ ఉండగానే ఇలా పంచలోహ విగ్రహం మనకు కనిపిస్తూ ఉంటది. దీని ఎత్తు 51 ఫీట్లు ఇక్కడ రాసి పెట్టారు కూడా ఇక్కడ బోర్డు.
లోపల ఉన్న విగ్రహం ఎత్తు 90 అడుగులు. గుడి సరౌండింగ్స్ అయితే చాలా బాగున్నాయి. చక్కగా గ్రీనరీ ఉంది. దేవాలయాన్ని విశాలమైన ప్రాంగణంలో నిర్మించారు. ఇక్కడ వైశ్యులు అధికంగా ఉంటారు. ఆర్యవైశ్యులకు కులదేవత అని చెప్తారు వాసవి మాతని. వీరు గోమాతను పూజించడం వల్ల వైశ్యులకు గోమతి అని పేరు వచ్చింది. ఆర్య అంటే గొప్ప వంశస్థుడు అని అర్థం వస్తుంది. అలా అని దీన్ని ఒక జాతికి సంబంధించిన పదంగా పరిగణించకూడదు. వాసవి అమ్మవారి యొక్క కథ అందరికీ స్ఫూర్తిదాయకము. Penugonda క్షేత్రాన్ని వైశ్యుల కాశీగా భావిస్తారు. ఇది వైశ్యులకు పవిత్రమైన క్షేత్రం. ఎంతో స్ఫూర్తిదాయకమైన Vasavi matha చరిత్రని కొద్దిగా తెలుసుకుందాం. శివుడి ప్రేరణచే వైశ్యులు భూలోకంలో 18 పట్టణాల్లో ఆవిర్భవించారట. Penugonda వారికి ముఖ్య పట్టణం. వేంగి దేశాన్ని ఏలే కుసుమశ్రేష్ఠి వైశ్యులకు రాజు. కుసుమశ్రేష్ఠి భార్య కుసుమాంబ. వీళ్ళిద్దరూ ఆదర్శ దంపతులుగా మెలిగేవారట. ఈ ఆదర్శ దంపతులకి చాలా కాలం వరకు సంతానం లేదు. రాజ్యానికి వారసులు లేక వాళ్ళు చాలా చింతించేవాళ్ళు. ఎన్నో ప్రార్థనలు నోములు నోచినా వాళ్ళ కోరిక తీరలేదు. అప్పుడు వారు తమ కుల గురువైన భాస్కరాచార్యులను సంప్రదించారు. అతడు వారికి దశరథుడు చేసిన పుత్ర కామేష్టి యాగం చేయమని చెప్పారట. Penugonda లో ఉన్న వాసవి ధామ్ వద్ద ఉన్న Vasavi matha విగ్రహం వద్ద వారు ఆ యాగాన్ని తలపెట్టారు. దేవతలు అనుగ్రహించి యజ్ఞ ఫలాన్ని ప్రసాదించారు. దాన్ని ఆరగిస్తే సంతానం కలుగుతుందని చెప్పారు. కొన్ని రోజులకి కుసుమాంబ గర్భవతి అయినది. వసంతకాలంలో వైశాఖ శుద్ధ దశమి రోజు ఉత్తర నక్షత్రం కన్యా రాశిలో కుసుమాంబ కవల పిల్లలిద్దరికీ జన్మని. వారిలో మగపిల్లవాడికి విరూపాక్షుడని, ఆడపిల్లకి వాసవాంబ నామకరణం. వీళ్ళిద్దరూ కూడా భాస్కరాచార్యుల శిక్షణలో అన్ని విద్యలు నేర్చుకున్నారు. వాసవి అన్ని కళలను, తర్కశాస్త్రాలను అభ్యసించి తెలివైన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. విరూపాక్షుడు యుక్త వయస్సు రాగానే ఆరిది శ్రేష్ఠి కుమార్తె అయిన రత్నావతిని వివాహమాడాడు. వివాహానికి వచ్చేసిన అతిథులందరూ త్వరలోనే వాసవి వివాహం కూడా ఇంతే వైభవంగా జరుగుతుంది అనుకున్నారు. రాజరాజ నరేంద్రుడు తండ్రి అయిన చాణక్య విష్ణువర్ధనుడు జైత్రయాత్ర ముగించుకొని Penugonda మీదుగా తన రాజధాని అయిన రాజమహేంద్రవరానికి పోచున్నప్పుడు విష్ణువర్ధనుడు Penugonda కు విచ్చేశాడు. కుసుమశ్రేష్ఠి రాజుకు ఆహ్వానం పలుకుతూ గొప్ప ఊరేగింపు ఏర్పాటు చేసి వేదికపై సన్మానాన్ని జరిపాడు. ఇంతలో విష్ణువర్ధని యొక్క దృష్టి జనసమూహంలో ఉన్న వాసవిపై పడింది.
విష్ణువర్ధనుడు తొలి చూపులోనే వాసవిని గాఢంగా ప్రేమించాడు. ఆమె లేకుండా తాను బ్రతకలేనని భావించి ఆమెను వివాహం ఆడాలని నిశ్చయించుకున్నాడు. ఆమె గురించి వివరాలు తెలుసుకోమని ఒక మంత్రిని పంపాడు. విష్ణువర్ధని కోరిక మేరకు కుసుమశ్రేష్ఠికి శరాఘాతమైంది. ఆయన తన అంగీకారాన్ని తెలుపలేడు, కాదనలేడు. దానికి కారణం ఆ రాజు అప్పటికే వివాహితుడు, వయసులో కూడా వాసవి కంటే చాలా పెద్దవాడు, వారి కులాల్లో కూడా అంతరం. ఇవన్నీ తలుచుకొని ఆయన చాలా ఒత్తిడికి లోనయ్యాడు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో చర్చించి ఆ విషయాల్లో నిర్ణయాన్ని వాసవికి వదిలేయమని సలహా ఇచ్చాడు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక అద్దాల మందిరము Penugonda లో. దీన్ని ఈ చరిత్రను మొత్తము ప్రతిబింబించేలా రూపొందించారు.
వాసవి
తన జీవితాంతం కన్యగా ఉంటానని, ప్రాపంచిక విషయాల్లో తనకి సంబంధం వద్దని ఖచ్చితమైన నిర్ణయాన్ని చెప్పేసింది. కుసుమశ్రేష్ఠి ఈ విషయాన్ని విష్ణువర్ధనునికి వర్తమానం రూపంలో పంపాడు. దానికి ఆయన విపరీతంగా ఆగ్రహించి ఆ రాజు తన సైన్యాన్ని పంపి బలవంతంగానైనా సరే వాసవిని తీసుకొని రమ్మని ఆజ్ఞాపించాడు. ధైర్య సాహసాలు కలిగిన వైశ్యులు సామదాన భేద దండోపాయాలతో ఆ సేనను తిప్పికొట్టారు. ఇలాంటి విపత్కర పరిస్థితులలో కుసుమశ్రేష్ఠి వైశ్య గురువైన భాస్కరాచార్యుల సమక్షంలో 18 నగరాలకు చెందిన 714 గోత్రాలకు చెందిన నాయకులతో అత్యవసరంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశంలో భిన్నమైన అభిప్రాయాలు వచ్చాయి. 102 గోత్రాలకు చెందిన ముఖ్యులు పిరికివారు ప్రతిరోజు మరణిస్తారు, పోరాడి మరణిస్తే ఒకేసారి మరణం సంభవిస్తుంది కాబట్టి పోరాటమే సరైనదని అభిప్రాయపడ్డారు. మిగిలిన 612 గోత్రాల వారు మాత్రం రాజుతో పెళ్లి చేస్తే మంచిదని అభిప్రాయపడ్డారు. భాస్కరాచార్యులు మన ప్రాణాలు పోయినా సరే ఆత్మగౌరవం కాపాడుకోవాలని అన్నారు. ఈ మాటలు కుసుమశ్రేష్ఠికి మార్గదర్శక ప్రోత్సాహకాలుగా పనిచేశాయి. తన పక్షంలో కేవలం కొంతమందే ఉన్నా తన కూతుర్ని రాజుకిచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేయరాదని నిశ్చయానికి వచ్చాడు. ఈ సంఘటనతో వైశ్యుల యొక్క ఐకమత్యం దెబ్బతిన్నది. రాజు మాత్రం దెబ్బతిన్న పాములా పగబట్టి తన శత్రువులను తుదముట్టించడానికి సమస్త సేనలు కూడా తీసుకుని సంసిద్ధమయ్యాడు. ఈ పరిణామాలను ఎదుర్కోవడానికి Penugonda లో ఉన్న 102 గోత్రాలకు సంబంధించిన వారు ఆయత్తమవుతున్నారు. వాసవి ప్రవేశించి అందరినీ ఉద్దేశించి, ఒక అమ్మాయి కోసం అంతా రక్తపాతం ఎందుకు చిందించాలి? మన స్వార్థం కోసం సైనికుల జీవితాలు ఎందుకు అర్పించాలి? యుద్ధం అనే ఆలోచనని విరమిద్దాం, దానికి బదులు కొత్త పద్ధతిలో పోరాడదాం అని వాళ్ళందరికీ ఒక బోధ చేసింది. అహింసా విధానంలో మనల్ని మనం అర్పించుకుందాం, దృఢ సంకల్పం పట్టుదల ఉన్నవారు మాత్రమే ఈ పోరాటంలో పాల్గొనమని చెప్పింది. వాసవి చెప్పిన విధానానికి తల్లిదండ్రులు అందరూ అంగీకరించారు. Vasavi matha సూచనలు అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు 103 అగ్నిగుండాలు ఏర్పాటు చేశారు. నగరమంతా ఆ రోజు పండుగ వాతావరణంలో ఉంది. అప్పుడు వాసవి తన 102 గోత్రాలకు సంబంధించిన జంటలను ఉద్దేశించి, మీరంతా నాతో పాటు మంటల్లో దూకడానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే వారంతా మనస్ఫూర్తిగా తమ సంసిద్ధత వ్యక్తం చేశారు. వారు వాసవిని తమకు నిజరూపం చూపించమని కోరారు.
ఆమె నవ్వి తన నిజ స్వరూపాన్ని దేదీప్యమానమైన వెలుగులో చూపించి నేను ఆది పరాశక్తి ఆర్య మహాదేవి యొక్క అవతారాన్ని అని చెప్పింది. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు కలియుగంలో జన్మించానని చెప్పింది. సతీదేవి తనకు జరిగిన అవమానానికి ప్రతిగా చితిమంటల్లో దూకినట్టుగా నేను కూడా అగ్నిలోకి దూకి పుణ్యలోకాలు చేరుకుంటానని చెప్పింది. కుసుమశ్రేష్ఠి గత జన్మలో సమాధి అనే గొప్ప ముని. ఆయన తన 102 గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే మీ అందరినీ కూడా ఆత్మ బలిదానాన్ని పురిగొల్పానని చెప్పింది.
ఈ స్టోరీ మొత్తం ఇక్కడ అద్దాల మందిరంలో చక్కగా డిపిక్ట్ చేస్తూ లైట్స్, మ్యూజిక్తో బాగా వివరించారు. వీలైతే చూడండి.
ఆమె అక్కడ చేరిన వారికి దేశభక్తి, నిజాయితీ, సమాజ సేవ, సహనం మొదలగు విషయాల నుంచి చక్కగా వివరించింది. ఆమె నోటి నుంచి వెలువడిన పవిత్ర వాక్కులు తర్వాత దేవి మానవ రూపంలో ప్రత్యక్షమైంది. అప్పుడు వాళ్ళంతా తమ ఇష్ట దైవాల్ని తలుచుకొని అగ్నిగుండంలో దూకారు. విష్ణువర్ధనుడికి అన్ని దుశ్శకునాలు ఎదురైనాయి. తన సేనతో Penugonda లో పొలిమేరలో ప్రవేశించాడు. అప్పుడు చార్లు అతనికి అప్పటి వరకు జరిగిన విషయాన్నంతా చెప్పారట. ఆ నిజాన్ని విని అతనికి హృదయం ముక్కలైపోయింది. రక్తం కక్కుని అక్కడికక్కడే మరణించాడు. Vasavi matha చేసిన ఆత్మత్యాగం, విష్ణువర్ధనుడి మరణం పట్టణమంతా మార్మోగిపోయింది. విష్ణువర్ధనుడి చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవి ఆమె అనుచరులను అందరూ కొనియాడారు. ఈ సంఘటన తెలుసుకున్న తర్వాత విష్ణువర్ధనుడి కుమారుడు రాజరాజ నరేంద్రుడు Penugonda చేరుకొని విలపించాడు. తర్వాత విరూపాక్షుడు అతనికి గతం నేర్పిన అనుభవాల పాఠంగా భవిష్యత్తు నిర్మించుకుందాం, రక్తపాతం జరగకుండా వాసవి మనందరినీ రక్షించింది, ఆమె నేర్పిన అహింసా సిద్ధాంతం ఉత్తమమైన ఫలితాలిచ్చింది అని చెప్పారు. తర్వాత విరూపాక్షుడు భాస్కరాచార్యులు చెప్పిన విధంగా కాశీ, గయా లాంటి ముఖ్య పుణ్యక్షేత్రాలను దర్శించాడు. Penugonda ముఖ్య క్షేత్రంగా చేయడానికి అక్కడ 101 గోత్రాలకి గుర్తుగా శివలింగాలని ప్రతిష్ఠించాడు. నరేంద్రుడు వాసవిని గౌరవార్థం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి వైశ్యులందరూ వాసవి కన్యకా పరమేశ్వరుని వైశ్యకుల దేవతగా తలచి పూజలు చేయడం మొదలుపెట్టారు. వాసవి జీవిత చరిత్ర స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలిపినందుకు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యాపించినందుకు ఆమెకు ఎప్పటికీ అజరామరమైంది. ప్రాపంచిక సుఖాలను విస్మరించిన ఆమె వైశ్యుల మనసులో ఒక విజేత, శాంతికి చిహ్నం. ఇంత స్ఫూర్తిదాయకమైన ఈ కథ తెలుసుకున్న తర్వాత మీకు అందరికీ షేర్ చేయాలనిపించింది. ఇంతటి త్యాగమూర్తిని మీకు ఎప్పుడైనా వీలుంటే Penugonda సందర్శించి దర్శించుకోండి. అమ్మవారి కృపని పొందండి. ఇక్కడ అద్దాల మందిరంలో ఈ స్టోరీనంతా డిపిక్ట్ చేస్తూ చక్కగా విశదీకరించారు. ఈ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. అద్దాల మందిరం అంటే మామూలుగా అన్ని గుళ్ళలో ఉంటుంది కదా, జస్ట్ అద్దాలు ఉంటాయి చుట్టూ, అలాగే అనుకున్నాను. కానీ Penugonda లో ఇది ప్రత్యేకంగా ఉంది. సన్నివేశాలన్నింటినీ కళ్ళకు కట్టినట్టుగా చిత్రీకరించి లైటింగ్, మెరుపులతో చక్కగా క్రియేట్ చేశారు. దీని సందర్శనకి 20 రూపాయలు మాత్రమే ఛార్జ్ అండి. మీరు కూడా వీలైతే సందర్శించండి.
ఇక్కడ కనిపిస్తున్న గుడి ఉంది కదా, పాతదన్నమాట.
ఈ పక్కనే ఇప్పటి వరకు
ఈ గుడి పాతది. దీని మనం చూసిన పెద్ద విగ్రహము, గుడి అంతా నిర్మించారు. చీకట్లో ఈ ప్లేస్ అంతా కూడా చాలా దేదీప్యమానంగా వెలుగుతోంది. గోపురం కనిపిస్తుంది కదా, పాత గుడి. మానవ స్త్రీగా జన్మించి దేవతగా మారిన అమ్మవారు Vasavi matha. 90 అడుగుల బంగారు విగ్రహం. Penugonda చాలా చిన్న ఊరని చెప్పారు. ఈ గుడే దీనికి ప్రత్యేకము. గుడి పక్కనే డైనింగ్ హాల్ ఉంది. ఇక్కడ చక్కగా భోజనం అందిస్తున్నారు. చాలా స్పేషియస్గా ఉంది ఈ ప్లేస్ అయితే, చాలా కన్వీనియంట్గా అనిపించింది. మామూలుగా సత్రాల్లో చూస్తుంటాము, దానికంటే భిన్నంగా ఇక్కడ చాలా కన్వీనియంట్గా టేబుల్కి టేబుల్కి మధ్యలో అందరూ మూవ్ అవ్వడానికి మంచి వసతులతో కట్టారు డైనింగ్ హాల్ మొత్తము. ఇక్కడ టిఫిన్ భోజనం చాలా వేడి వేడిగా అందిస్తున్నారు. మనకి బయట ఎక్కడా దొరకదు ఇలాంటి టిఫిన్. చక్కటి టిఫిన్, చక్కటి భోజనం ఇక్కడ మనము తీసుకోవచ్చు. ఒక ప్రోగ్రామ్కి ఆర్గనైజర్స్గా వచ్చినప్పుడు ఈ గుడిని సందర్శించాము. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము. మా ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. చక్కగా మాకు కేరళ చూసినంత అనుభూతి కలిగింది. చాలా పచ్చగా ప్రకృతి అంతా బాగుంది. ఇక్కడ పక్కన ఈ రౌండ్ దాంట్లో అన్ని లింగాలు ఉన్నాయి. మనం చక్కగా అన్ని లింగాలకి అభిషేకం చేసుకోవచ్చు. ఇదండి Penugonda కు సంబంధించిన విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మంచి మంచి కంటెంట్స్ కావాలంటే మా ఛానల్ని ఫాలో చేయండి. మరి ఓం శ్రీ వాసవాంబాయ నమః.